మా మా బాధను పరిష్కరించడానికి వచ్చి మా బాధలను అర్థం చేసుకుని వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలండి. మా మేము సినర్జిస్ కంపెనీలో గత పదకొండు సంవత్సరాలుగా చేస్తున్నాను. మాకు రావాల్సిన జీతాలు గత ఆగస్టు నెల నుంచి ఈ ఆగస్టు నెల వరకు ఆరు నెలల జీతాలు ఇచ్చి మిగతా ఆరు నెలల జీతాలు ఇవ్వలేదండి ఇప్పటి వరకును. ఈ విషయం మీద మేము చాలాసార్లు కూడా మేనేజ్మెంట్ వారిని అడగడం జరిగింది. ఆ జీతాల గురించి కానీ గత తొమ్మిది సంవత్సరాలుగా బోనస్లు ఇవ్వాల్సి ఉంది, ఆ బోనస్లు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. నెక్స్ట్ దాంతోపాటు మా దగ్గర కట్ చేసుకున్నామంటే పిఎఫ్ ఏవైతే గత సంవత్సరంలోని ఈ సంవత్సరంలోని పిఎఫ్లు కట్ చేశారో పది నెలలు బకాయిలు ఆ సంస్థకు చెల్లించలేదు. ఎంప్లాయర్గా కంపెనీ కట్టాల్సింది రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు వరకు కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆ సంస్థకు చెల్లించాల్సింది, పిఎఫ్ ఆఫీస్ చెల్లించాల్సింది చెల్లించలేదు. దానిపైన మేము అడిగితే ఒక సమాధానం కూడా లేదు. కనీసం మేనేజ్మెంట్ వారు కనీసం ఒక కార్మికుడు ఇంత కష్టపడుతున్నాడు, కనీసం ఆరు నెలల జీతాలు లేక కష్టపడుతున్నాడు అన్న భావనతో కూడా లేకుండా ఇంత మొండి వైఖరిగా ఉండడం వల్ల మా కార్మికులందరం కూడా నిరవధిక నిరవధిక సమ్మెకు నిరసనకు దిగడం జరిగింది. దీంతో పాటు వామన్ డిప్యూటేషన్ మీద వెళ్ళారు చాలామంది కూడా. ఇక్కడ నుంచి వామన్ కంపెనీ వందల అరవై మంది కోసమే మేము ఒక ఒకటే కలి ఒకటేగా కలిసి పోరాడదామని చెప్పి నిర్ణయం చేసుకొని మేము అందరం కూడా ఈ సమ్మె ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిపై మీరందరూ కూడా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని మాకు తగిన పరిష్కార ఈ పరిష్కారానికి తగిన తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
సినర్జిస్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, సిఐటియు నాయకులు. ముఖ్యంగా ఈరోజు గొంతెమ్మ కోరికలు మాకు ఇవ్వాలని కాదండి. ముఖ్యంగా వీళ్ళకి ఏడు నెలలు జీతాలు ఇవ్వాలి. ఏడు నెలలు జీతాలు ఇవ్వకపోతే ఏ రకంగా బతకాలి?
పిల్లలకి ఇది జూన్లో ఇస్తారేమో అని పిల్లల ఫీజులు అలా వాయిదా చేసుకొచ్చారు. అలాగే తల్లులకు బాగోపోయినా తండ్రి బాగోపోయినా రేపిస్తారేమో అని ఆసుపత్రులన్నీ వాయిదా వేస్తున్నారు. అలాగే పిల్లలకి పోషక విలువలు కావాలి, రెండు పూట్ల భోజనం పెట్టాలి. ఏదైతే కిరాణా షాపుల నుంచి కూడా అప్పులు తెచ్చేసారండి. ఏ నెల నుంచి జీతాలు వెళ్తుంటే ఇవ్వకపోతే ఇంట్లోని పేరెంట్స్ కానీ భార్య.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గణేష్ అండి. నేను సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్ కంపెనీలో గత పద్నాలుగేళ్ల నుంచి పనిచేస్తున్నానండి. ఇందులో ఈ కంపెనీలో ఒకే కంపెనీ అయినా సరే రెండు సెక్షన్లు ఉన్నాయండి. సిపి అని క్రోమ్ ప్లాంట్ ఒకటి, ఏడబ్ల్యూపి అని ఎలా వీల్ ప్లాంట్ ఒకటి అండి. కానీ కార్మికులందరూ ఒకటే యూని దీనిగా పనిచేస్తారండి. అయితే మొత్తం మినిమం ఒక ఆరు వందల మంది కార్మికులు ఇక్కడ పనిచేయడం జరుగుతుందండి. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు అందరూ కలిపి. నేను వివరంగా చెప్పాలనుకున్నది ఒకటేనండి. నేను పనిచేసిన పద్నాలుగు వేలు సర్వీస్ ఉంది ఇక్కడ నాకు. రెండు వేల పద్నాలుగులో నేను జాయిన్ అయ్యానండి. రెండు వేల ఇరవయో సంవత్సరంలో కరోనా వచ్చిందండి. రెండు వేల ఇరవయో సంవత్సరం కరోనా వరకు అందరూ కష్టపడి పనిచేసాము, చాలా ప్రొడక్షన్ తీసాము, లక్షల లక్షల ప్రొడక్షన్ తీసాము, కష్టపడి పనిచేసాం, రాత్రులు పగలు డబుల్ డ్యూటీలు అన్నీ చేసి చాలా వరకు ఈ కంపెనీకి ఒక గుర్తుమని తీ ఉన్నాం. ఇంకా మేము పై స్థాయికి తీసుకొని వచ్చి అందరం కష్టపడి సుమారు ఒక ఇరవై సంవత్సరాల పైబడి అనుభవం ఉన్న వాళ్ళే ఉన్నారండి ఇక్కడ. అలాంటి పరిస్థితుల్లో కూడా కంపెనీ ఒక కార్మికుడికి చేయవలసింది ఏదైనా చేసిందా అంటే అప్పుడు ఏం చేయలేదండి. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మొదలుకొనండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ వచ్చిందండి. మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి కంపెనీ నమ్ముకుని ఉండి ఇంత భవిష్యత్తు ఉన్న వాళ్ళు వీళ్ళకి ఎలా చూడాలండి? మన ఇంట్లో పిల్లలు చిన్నప్పటి నుంచి పెద్ద అయితే పెరిగిన వయసును కొలితే మనం బాగా చూసుకుంటాం. కానీ ఒక ఏజ్కి వచ్చినంత మనం ఎలా చూస్తామండి? చిన్నపిల్లలాగే చూస్తాం. కానీ వీళ్ళు ఆల్రెడీ ఒక చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ మళ్ళీ ఇప్పుడు మామూలు స్టేజ్కి వచ్చారు. వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందండి? పిల్లలు ఎలా బతుకుతారు చెప్పండి? భోజనం, బస్సు, కనీసం దూరం నుంచి వచ్చే బస్సు అండి. బస్సు ఏముందండి? ఓ నాకు తెలిసి ఇన్ని కంపెనీ నాలుగు కంపెనీలు మారి వచ్చారండి. ఏ కంపెనీలో కూడా బస్సుకు డబ్బులు, తిండికి డబ్బులు అనేది ఎక్కడా లేదండి. కానీ ఈ కంపెనీలో పెట్టే భోజనానికి కూడా డబ్బులు తీసుకున్న డబ్బు భోజనం పెడుతుందండి. టీ ఇచ్చే టీ కూడా ఐదు రూపాయలు ఇస్తే కానీ టీ ఎవరండి డబ్బులు. భోజనం భోజనానికి ముప్పై రూపాయలు డబ్బు భోజనం యాడ్ చేస్తున్నారు. ఎన్ని కంపెనీలో ఫ్రీ బస్సు ఫ్రీ భోజన సౌకర్యం లేదండి. అలాంటిది కూడా బస్సు సౌకర్యం కూడా మా డబ్బులే కటింగ్ అండి. ఒక ఎంప్లాయ్ పదివేలు జీతం అయితే అందులో వెయ్యి రూపాయలు పదిహేను వందలు కటింగ్ బస్సుకే. అయినా ప్రతి ఒక్కరూ అవన్నీ అవకాశ సదుపాయం ఉన్నాయి కదా అని చెప్పి కల్పించుకుని ఇంతవరకు వస్తున్నారు. కానీ ఈ రోజు ఈ మూడు మూడు నెలల నుంచి బస్సు సేవను కూడా కలిపింది. ఈ బస్సు సేవను తీసిపోగా ఈ మధ్యకాలంలో ఈ రెండు నెలల నుంచి మధ్యలో చాలామంది ప్రమాదాలకు గురై కావాల్సి వచ్చిందండి. దూర దూరాల నుంచి ఆ బళ్ళు మీద వచ్చి డబుల్ ఇద్దరేసి బళ్ళు వచ్చుకొని చాలా ఇబ్బందులు పడి ఒకరు యాక్సిడెంట్ అయిపోవడం, ఒకరు చనిపోవడం, ఒకరు ఏ అవకాశం లేక అన్నీ చేసుకున్నాం. మేము ఈ సభ్యత్వాన్ని ఏర్పాటు చేసుకొని మా వంతు సాయం, మా కష్టాలు రెక్కలు ఎంత కష్టపడి చేసుకున్నా మనిషి ఒక పది ఇరవై యాభై వంద ఎవరితో సాయం చేసి ఈరోజు ఆ కుటుంబానికి బాగా చేస్తారు. వీళ్ళేం చేస్తున్నారండి?
ప్రతిదీ వినడం కానీ పట్టాచి లేటెస్ట్ ఒకరు చనిపోయి కాలు ఇరిగిపోయిందండి. మీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో మీకు తెలిసిందో లేదో, మీ మొత్తం అందరూ తెలిసే ఉంటుంది. కాలు ఇరిగిపోయిందండి, ఆపరేషన్ అయింది, ఒక రూపాయి డబ్బు లేదు. మా యాజమాన్యం అందరం కలిపి తెలియక వాళ్ళు ఏమైనా చేశారేమో అడగండి. ఒక్కరు ఒక్కరు ఒక్క విషయానికి కూడా యాజమాన్యం చెప్తే మేము వెళ్తాం. మీరు ఎప్పుడు వెళ్తారండి? ఆ జీవితానికి అదైపోయి ఎప్పుడు వెళ్తారు? రిటైర్మెంట్ అయిపోయిన వారు రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకి ఎలా పంపించాలండి? గౌరవంగా పంపించాలండి. ఏం చేస్తున్నారండి? మీకు రిటైర్మెంట్ సర్వీస్ టైం అయిపోయింది, కానీ మేము ఇప్పుడు ఏం చేయలేము, మీరు ఇంకో నెల పని చేయండి అని చెప్పి వాళ్ళతో పని గొడ్డు పని చేయించుకుంటున్నారు. సరే, ఇక్కడ అవకాశం లేదు, కుర్రోళ్ళు లాంటి వాళ్ళు భవిష్యత్తు కోసం ఇంకో దగ్గరికి వెళ్తారు. వాళ్ళు రిజైన్ లెటర్ పెట్టుకొని సర్వీస్ నలభై రోజులు పని చేయించుకుంటున్నారు. నలభై పని చేయించుకున్న తర్వాత ఎలా పంపించాలండి? మొత్తం సెటిల్ చేసి పంపించాలి. ఏమైనా పంపిస్తున్నారా? వాళ్ళ జీతం కూడా ఆపేశారండి. పెండింగ్లో ఆరు నెలలు ఉన్న జీతాలు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన జీతం కూడా ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి జీతం వేయట్లేదు. ఇంకా ఇచ్చిందే సగం. ఇది చేసుకున్నప్పుడు మేము ఎవరితో చెప్పుకోగలమండి? ప్రభుత్వం జోకి వెళ్ళినా మాకు సమస్య తీరట్లేదు. మాలో మేము కంపెనీ దండం పెట్టుకున్న మా సమస్య తీరట్లేదు. మా సమస్య పరిష్కారం ఎలా జరుగుతుందో మీ మీ ప్రభుత్వం, మీ యాజమాన్యం, మీరు అందరూ గుర్తించి మాకు న్యాయం చేయాలండి. ఇంతకన్నా మేము చెప్పుకోవాల్సింది మా కార్మికుల బాధ, ఆకలి తప్పలు అన్నీ తల్లుకొని ఇంట్లో నానా బాధలు పడి ఎన్ని రకాల అనుభవాలు ఇబ్బందులు పడుతున్నామో మీ అందరూ దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎంతవరకు మాకు న్యాయం జరిగి మమ్మల్ని అందరినీ ఒక దారి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ సంతోషపరచాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.